Hello friends, welcome back to our channel. Bus స్టాండ్లు, రైల్వే స్టేషన్లు, ట్రాఫిక్ సిగ్నల్లు, గుళ్ళు ఇలాంటి ప్రదేశాల్లో మనకు నిత్యం భిక్షాటన చేసేవారు కనిపిస్తూనే ఉంటారు. వాళ్ళని చూడగానే ఎవరికైనా సాధారణంగా జాలేస్తూ ఉంటుంది. సరైన తిండి, బట్టలు లేవని తోచినంత దానం చేస్తూ ఉంటారు. అయితే చిల్లరే కదా, దానం చేసేసుకుందాం, కానీ ఆ చిల్లరతో కోట్లు కూడబెట్టిన వారున్నారంటే అతిశయోక్తి కాదు. వారి సంపద సాఫ్ట్వేర్ ఉద్యోగి కంటే కూడా ఎక్కువగానే ఉండొచ్చు. డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఉండొచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ లక్షల్లో ఉండొచ్చు. ఇలాంటి కోవకే చెందుతాడు భరత్ జైన్ అనే బిచ్చగాడు. కాదు కాదు, బిచ్చగాళ్లలో కోటీశ్వరుడు. అంతేకాదండోయ్, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన బిచ్చగాడు ఇతనే. అదేంటి షాక్ తిన్నారా? బిచ్చగాడేంటి, కోటీశ్వరుడేంటి అనుకుంటున్నారా? అతని కథే మనం ఇప్పుడు తెలుసుకుందాం. జీ న్యూస్ రిపోర్ట్ ప్రకారం భరత్ జైన్ ప్రస్తుతం వరల్డ్ రిచెస్ట్ బెగ్గర్, అంటే ప్రపంచంలోనే ఎక్కువ సంపాదించే బిచ్చగాడు. ముంబై వీధుల్లో భిక్షాటన చేస్తూ కోట్లు గడిస్తున్నాడు. కోట్లకు కోట్లు సంపాదించిన ఇప్పటికీ యాచక వృత్తిని మాత్రం విడిచిపెట్టలేదు. తొలుత కుటుంబ పరిస్థితుల దృష్ట్యా భరత్ జైన్ తన చదువు కొనసాగించలేకపోయాడు. ఆర్థికంగా కుదురుకోనప్పటికీ వివాహం కూడా చేసుకున్నాడు. ఇతనికి భార్య, ఇద్దరు కుమారులు, తండ్రి, సోదరుడు కూడా ఇతరితోనే కలిసి ఉంటున్నారు. అయితే కాలం మారింది, అతని పరిస్థితులు కూడా మారిపోయాయి. భరత్ జైన్ తన పిల్లల్ని మాత్రం చక్కగా చదివించాడు. ఇక ముంబైకి చెందిన ఈ బిచ్చగాడి నికర సంపద ప్రస్తుతం సుమారు 7.5 కోట్లు ఉంటుంది. భిక్షాటనతోనే నెలకు 60 నుంచి 75 వేల రూపాయల వరకు సంపాదిస్తాడట. ఇది ఎందరో సాఫ్ట్వేర్ ఉద్యోగుల జీతం కంటే ఎక్కువే ఉంటుందని చెప్పొచ్చు. వస్తే ముంబైలో 1.2 కోట్ల విలువ చేసే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఉంది. రియల్ ఎస్టేట్లోకి కూడా ప్రవేశించాడు. థానేలోని తనకు ఉన్న 2 షాపుల ద్వారానే నెలకు 30,000 వరకు వస్తుంది. తన కుటుంబంతో కలిసి పరేల్లోని 1 BHK డూప్లెక్స్లో నివాసం ఉంటున్నాడు. పిల్లలు కాన్వెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు. ఇక తన కుటుంబంలోని మిగతా వారు స్టేషనరీ హౌస్ నిర్వహిస్తూ ఆర్జిస్తున్నారు. అయితే జైన్ ఎక్కడ పడితే అక్కడ భిక్షాటన చేయడు. ప్రముఖ పర్యాటక ప్రదేశాలైన ఛత్రపతి శివాజీ టెర్మినస్ లేదా ఆజాద్ మైదాన్ వంటి చోటే కనిపిస్తాడు. ఇప్పుడు తన దగ్గర ఇంత సంపద ఉన్నప్పటికీ భిక్షాటన చేయడం మాత్రం మానలేదు. కుటుంబ సభ్యులు అడుక్కోవడం మానేయమని చెప్పిన భరత్ జైన్ ఆ సలహాను విస్మరిస్తూనే వచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.